మానవత్వం మనిషిలా కథ. రచన తిరుమలశ్రీ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రాత్రి 10 గంటలవుతోంది. గదిలో టేబుల్ ల్యాంప్ వెలుతురులో మెడికల్ జర్నల్ ఏదో చదువుకుంటున్నాడు అరవింద్. మంచం మీద నిద్రిస్తున్న 4 ఏళ్ల శశాంక్ హఠాత్తుగా లేచి కూర్చుని, నాన్న, అమ్మ ఎప్పుడు వస్తుంది అని అడిగాడు. అరవింద్ ఉలిక్కిపడి లేచి బాబు దగ్గరకు వెళ్ళాడు. పక్కలో కూర్చుని, పని పూర్తవగానే వచ్చేస్తుంది బాబు అన్నాడు. అదే ఎప్పుడు అని. త్వరలోనే వచ్చేస్తుందిగా. పో, నువ్వెప్పుడు ఇలాగే చెప్తావు మారాంగా అన్నాడు బాబు. రేపే వచ్చేయమని చెప్పు, లేకపోతే నేను బువ్వ తిననంతే బొంగమూతి పెట్టాడు. అలాగేలే, నువ్వు బజ్జో పడుకోబెట్టి జోకొట్టాడు అరవింద్. కాసేపటికి బాబు ఏదో కలవరిస్తూ నిద్రలోకి జారిపోయాడు. అరవింద్ చిన్నగా నిట్టూర్చి మళ్ళీ టేబుల్ వద్దకు వెళ్ళాడు. జర్నల్ తెరిచి చదవడానికి ప్రయత్నించాడు. కానీ మనస్సు దానిమీద లగ్నం కావడం లేదు. గతాన్ని నెమరు వేసుకోవడానికి ఉపక్రమించింది. అరవింద్ తండ్రి నరసయ్య ఓ చిన్నకారు రైతు. 2 ఎకరాల స్వంత పొలానికి తోడు 3 ఎకరాల మాగాణిని కౌలుకు తీసుకుని వ్యవసాయం చేసేవాడు. ఓ ఎకరం పొలం అమ్మివేసి కూతురికి పెళ్లి చేసేశాడు. కొడుకుని డాక్టర్ని చేయాలన్న అభిలాష. అరవింద్ తెలివైనవాడు, చదువు పట్ల శ్రద్ధాసక్తులు కలవాడు. ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకోవడంతో మెడిసిన్లో సీట్ వచ్చింది. అప్పు చేసి కొడుకును మెడిసిన్లో చేర్పించాడు నరసయ్య. కొడుకు పెద్ద డాక్టరై పేదలకు సేవ చేయాలన్నది అతని ఆశయం. అయితే విధి విలాసం మరోలా ఉండడంతో అరవింద్ 2వ సంవత్సరంలో ఉండగా నరసయ్యకు హఠాత్తుగా గుండెపోటు వచ్చింది. గ్రామంలో తగు వైద్య సదుపాయం లేదు. ఉన్న ఒక్క ఆర్ఎంపీ డాక్టరు సమయానికి అందుబాటులో లేడు. పొరుగుళ్ళో ఎవరికో వైద్యం చేయడానికి వెళ్ళాడు. అతనికి కబురు అంది వచ్చేలోపునే నరసయ్య గుండె ఆగిపోయింది. సమయానికి వైద్యం అందక తండ్రి అసువులు బాయడం అరవింద్ని కృంగదీసింది. అరవింద్ చదువు ఆపేసి ఏదైనా ఉద్యోగం చూసుకుంటా అన్నాడు. తల్లి రమణమ్మ ఒప్పుకోలేదు. గ్రామ పెద్దలను పట్టుకుని లోకల్ ఎమ్మెల్యే సాయంతో బ్యాంకులో విద్యారుణం తీసుకుంది. దానికి తోడు మెరిట్ విద్యార్థి కావడంతో అరవింద్కి స్కాలర్షిప్ కూడా లభించింది. పట్టుదలతో చదివి ఎంబీబీఎస్ ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యాడు. చారిటీ ఫౌండేషన్ ఒకటి స్వంత ఖర్చులతో అతన్ని ఎంఎస్ నిమిత్తం విదేశాలకు పంపించింది. కొన్నాళ్లకు గొప్ప సర్జన్గా తిరిగి వచ్చాడు. అనుభవం కోసం పట్టణంలోని ఓ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో చేరాడు అరవింద్.
ఆధునిక వైద్య సదుపాయాలు, పరికరాల వినియోగం వగైరాలలో తగు అనుభవం సంపాదించాక గ్రామం పైన దృష్టి సారించాలనుకున్నాడు. దూరపు బంధువుల అమ్మాయితో అరవింద్ వివాహం జరిపించేసింది రమణమ్మ. అరవింద్ భార్య మంజుల అందగత్తె, డిగ్రీ వరకు చదివింది. వారి కాపురం అన్యోన్యంగా సాగింది. వ్యవసాయం అంటూ పల్లెలోనే ఉండిపోయింది రమణమ్మ. ఉద్యోగంలో చేరి 6 నెలలు అయ్యేసరికి వైద్య వృత్తిలోని సాధక బాధకాలు బాగానే తెలిసి వచ్చాయి అరవింద్కి. ఇంటా బయట ఉత్పన్నమయ్యే సమస్యలు ఆకళింపుకు వచ్చాయి. కేవలం విషయ పరిజ్ఞానం, తెలివితేటలు, వృత్తి పట్ల శ్రద్ధాసక్తులు ఉంటే చాలదని, ఆ వృత్తిలో నెగ్గుకు రావడానికి ఇంకేదో ఉండాలని అర్థమైంది. అది అత్యంత ఒత్తిడితో కూడుకుని ఉన్న వృత్తి. రోగులు రోగాలే వైద్యుడి లోకం. రేయింబవళ్ళు వేళాపాళా లేకుండా శ్రమించక తప్పదు. ఎప్పటికప్పుడు వైద్యరంగంలో వచ్చే పరిణామాలను, కొత్తగా తయారయ్యే మందులు వగైరాల గురించి తెలుసుకునే నిమిత్తం నిరంతరం మెడికల్ జర్నల్స్ని, పుస్తకాలను చదువుతూనే ఉండాలి. స్వంత సౌఖ్యాన్ని, ఆరోగ్యాన్ని సైతం పణంగా పెట్టాలి. అరవింద్కు అందుకు బాధలేదు. సమస్య అంతా కార్పొరేట్ వ్యవస్థతోనే. దురాశాపరులైన కార్పొరేట్ ఆసుపత్రుల యాజమాన్యాలు, మెడికల్ ఇన్సూరెన్స్ కంపెనీలు, ఫార్మాస్యూటికల్ కంపెనీలు, మెడికల్ ఎక్విప్మెంట్ పార్ట్లు సరఫరా చేసే కంపెనీలు అందరిది వ్యాపార ధోరణే. తమ లాభాల బాటలో రోగుల కష్టసుఖాలతో వారికి పనిలేదు. అతను పనిచేస్తున్న ఆసుపత్రిది అదే ధోరణి. వచ్చిన ప్రతి రోగికి అవసరం ఉన్నా లేకపోయినా వివిధ పరీక్షలు తప్పనిసరిగా జరిపించాలి. అవి కూడా తమ ఆసుపత్రిలోనే. ఒక్కో టెస్టుకి వేలల్లో ఛార్జీలు. అవసరం లేకపోయినా పరిశీలన అనే సాకుతో ఇన్ పేషెంట్గా చేర్పించడం, రోగులను ఐసీయూలో పెట్టడం వగైరాలు సర్వసాధారణమైపోయాయి. ఏడాది తిరగకుండానే సమర్థుడైన సర్జన్గా గుర్తింపు పొందాడు అరవింద్. కీలకమైన ఆపరేషన్లు అతనికే అప్పగింపబడుతున్నాయి. జీతం రెట్టింపు అయింది. కానీ విశ్రాంతి కరువయింది. కేసులతో ఊపిరి సలపకుండా ఉంది. దాని ప్రభావం గృహస్థ జీవితంపైన పడనారంభించింది. బొత్తిగా ఇంటి పట్టున ఉండకుండా రాత్రులు సైతం వేళాపాళా లేకుండా రోగులు, రోగాలు, సర్జరీలు, ఎమర్జెన్సీలు అంటూ వెళ్ళిపోయే భర్త పట్ల క్రమేపీ అసంతృప్తి, అసహనం పెరగసాగాయి మంజులలో. పెళ్ళైన ఏడాదికి బాబు పుట్టాడు. వాడికి శశాంక్ అని పేరు పెట్టుకున్నారు. వాడి ముచ్చట్లు చూడ్డానికి, ముద్దు పలుకులు వినడానికి కూడా భర్తకు తీరిక లేకపోవడం తీవ్ర అశాంతికి గురిచేస్తోంది మంజులను.
వృత్తి ధర్మంలో కొన్ని వ్యక్తిగత సౌఖ్యాలను వదులుకోక తప్పదంటూ నచ్చజెప్పబోయే భర్త పట్ల చిరాకు ప్రదర్శించేది. డాక్టర్ని పెళ్లాడి తప్పు చేశానా అన్న భావన అప్పుడప్పుడు ఆమెను తొలిచేది. అరవింద్ తన ఆశయాన్ని మరువలేదు. ఆ ఆసుపత్రిలో చేరి 3 ఏళ్లైపోయింది. వీలైనంత త్వరగా పల్లెకు మకాం మార్చేందుకు తగు ప్రయత్నాలను ఆరంభించాడు. ఓసారి హాస్పిటల్ ఎండీ నుండి అరవింద్కు పిలుపు వచ్చింది. నీకిచ్చిన టార్గెట్ గురించి పట్టించుకోవడం లేదు. This is very bad అన్నాడు మందలిస్తూ. ఆ ఆసుపత్రిలో పనిచేసే ప్రతి డాక్టరు తన జీతానికి కనీసం 5 రెట్లైనా ఆసుపత్రికి రెవెన్యూ జనరేట్ చేయవలసి ఉంది. టెస్టులు, అడ్మిషన్స్ వగైరాల రూపంలో. వారి ఉద్యోగపు షరతుల్లో అదొకటి. నెలకు 1,00,000 రూపాయలు జీతం తీసుకుంటున్నావు. కనీసం 5 లక్షలైనా సంపాదించకపోతే హాస్పిటల్ ఎలా నడుస్తుంది అన్నాడు ఎండి. సారీ సార్, అవసరం లేని టెస్టులు వగైరాలతో రోగుల్ని ఇబ్బంది పెట్టడం నాకిష్టం లేదు. ఆ విషయం నేను ఆరంభంలోనే చెప్పాను అన్నాడు అరవింద్. నీకంటే సీనియర్స్ సైతం హాస్పిటల్ యొక్క నిబంధనలను పాటిస్తూ ఉంటే నీకు వచ్చిన అభ్యంతరమేమిటి? విసుక్కున్నాడు ఎండి. వృత్తి ధర్మానికి ద్రోహం చేయడం నాకిష్టం లేదు. మీరు కాదు కూడదంటే నేను రాజీనామా చేసేస్తాను దృఢంగా అన్నాడు అరవింద్. ఎండి అవాక్కయ్యాడు. సమర్థుడైన సర్జన్గా పేరు తెచ్చుకున్న అరవింద్ని వదులుకోవడానికి ఆసుపత్రి సిద్ధంగా లేదు. అందుకే తగ్గి వచ్చాడు. I appreciate your ideals my boy. ప్రస్తుత కార్పొరేట్ వ్యవస్థలో వైద్యవృత్తి వ్యాపారంగా మారిందన్న వాస్తవాన్ని మనం విస్మరించలేం. ఈ రంగంలో ఎంతటి గట్టి పోటీ ఉన్నదో నువ్వు ఎరుగనిది కాదు. సో హాస్పిటల్ సక్రమంగా నడవాలన్నా, రోగులకు మరిన్ని సదుపాయాలను కల్పించాలన్నా, మన జీతాలు పెరగాలన్నా మన వంతుగా మనం యాజమాన్యంతో సహకరించడంలో తప్పులేదు అన్నాడు. అరవింద్ భుజాలు ఎగరేసి మౌనంగా అక్కడి నుంచి నిష్క్రమించాడు. లోగల ఎప్పుడో ప్రభుత్వానికి పెట్టుకున్న దరఖాస్తుకు జవాబుగా ఇప్పుడు ఇంటర్వ్యూకి పిలువబడ్డాడు అరవింద్. మెడికల్ ఆఫీసర్గా ఎంపికయ్యాడు. అతని కోరిక మేరకు ఓ ప్రైమరీ హెల్త్ సెంటర్కి పోస్ట్ చేయబడ్డాడు. పట్టణానికి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నదది. చుట్టుపక్కలున్న 10 గ్రామాలకు అదొకటే ప్రభుత్వ ఆసుపత్రి. అన్ని పిహెచ్సిలలాగే అక్కడ మందులు, పరికరాలు, సిబ్బంది కొరత ఎక్కువగానే ఉంది. అంతకుముందు ఏ డాక్టర్ని పోస్ట్ చేసినా ఆసుపత్రికి రెగ్యులర్గా వచ్చేవారు కాదు. పట్టణంలోని తమ ప్రైవేట్ ప్రాక్టీస్ను చూసుకునేవారు. కాంపౌండరే అన్నీ చూసుకునేవాడు. రోగులకు ఆయా కట్లు కట్టేది. అరవింద్ జాయిన్ కాగానే ఉన్నతాధికారుల వెంటపడి డిపార్ట్మెంట్ చుట్టూ పలు చక్కర్లు కొట్టి లోకల్ ఎమ్మెల్యేను పట్టుకుని మందులు, మెడికల్ పరికరాలు వగైరాలు సమకూడేలా చేసుకున్నాడు.
స్వంత ఖర్చుతో ఓ ఆపరేషన్ థియేటర్ను కూడా అమర్చాడు. ఓ నర్సింగ్ సిస్టర్ని పోస్ట్ చేయించాడు. డాక్టరు సిబ్బంది రెగ్యులర్గా రావడం, మందుల సరఫరా సక్రమంగా జరగడంతో రోగులు రాసాగారు. ఆసుపత్రిలో లభ్యం కాని మందుల్ని స్వంత డబ్బులతో తెప్పించి రోగులకు ఇచ్చేవాడు అరవింద్. ఆసుపత్రి మీద, డాక్టర్ మీద విశ్వాసం ఏర్పడింది గ్రామ ప్రజలకు. అయితే మంజులకు భర్త వ్యవహారం బొత్తిగా నచ్చలేదు. పట్టణంలోని కార్పొరేట్ హాస్పిటల్లో 1,00,000 రూపాయల జీతం వదులుకొని కేవలం 40,000కు ప్రభుత్వోద్యోగంలో చేరడం, ఎక్కడో మారుమూలనున్న పిహెచ్సిలో పోస్టింగు జీర్ణించుకోలేకపోయింది ఆమె. కార్పొరేట్ హాస్పిటల్లోనే కొనసాగుతూ ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టమని పోరింది. తగు వైద్య సదుపాయం లేని పల్లెలకు తనలాంటి వారి అవసరం ఎంతో ఉందన్నాడు అతను. మంజుల సగటు మహిళ. తాను తన సంసారమే ముఖ్యం ఆమెకు. సంపాదన తరువాతే సేవా తత్పరత. ఆ విషయమై దంపతుల మధ్య పెద్ద ఘర్షణే జరిగింది. ఆమె పల్లెకు రాననడంతో పట్టణంలోనే కాపురం పెట్టి రోజూ 40 కిలోమీటర్ల ప్రయాణం చేయసాగాడు. పొద్దుటే వెళ్ళినవాడు దాదాపు అర్ధరాత్రికి గాని ఇంటికి చేరుకోకపోవడం ఇద్దరి నడుమ దూరాన్ని పెంచింది. అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న మంజుల బావ ఆ మధ్య ఇండియాకి రావడంతో బాబును తీసుకుని పుట్టింటికి వెళ్ళింది మంజుల. 3 నెలలైనా తిరిగి రాలేదు. విడాకుల నోటీసు వచ్చింది. విభ్రాంతికి గురైన అరవింద్ అత్తారింటికి పరుగెత్తాడు. పెద్దల సలహాలను కూడా లెక్క చేయలేదు మంజుల. అతనితో కాపురం చేయడం తన వల్ల కాదని తెగేసి చెప్పేసింది. కేసు ఫ్యామిలీ కోర్టులో ఏడాది పాటు నడిచింది. చివరకు పరస్పర ఒప్పందంతో విడాకులు మంజూరు చేయబడ్డాయి. పిల్లవాణ్ణి అరవింద్కే వదిలేసి బావతో అమెరికా వెళ్ళిపోయింది మంజుల. అంతకు మునుపు ఓ అమెరికన్ యువతిని పెళ్లి చేసుకున్నాడు మంజుల బావ. 2 ఏళ్లకే అతనికి విడాకులిచ్చేసిందామె. అప్పటినుంచి అవివాహితుడుగానే ఉండిపోయాడు. బావా మరదళ్లు పెళ్లి చేసుకోబోతున్నారన్న వార్త హల్చల్ చేసింది. తల్లి కోసం ఏడ్చే పసివాణ్ణి సముదాయించలేక తల్లిని రప్పించుకున్నాడు అరవింద్. రమణమ్మ అతన్ని మళ్లీ పెళ్లి చేసుకోమని పోరింది. కాని అతను ససేమిరా అన్నాడు. కొడుక్కు జరిగిన అన్యాయానికి కుమిలిపోతూ 6 నెలలు తిరగకుండానే గుండెపోటుతో కన్నుమూసింది రమణమ్మ. అది మరో ఆశనిపాతం అయింది అరవింద్కి. చంటివాడి ఆలనా పాలనా చూసుకునేందుకు ఆయాను నియమించాడు. వాడు అమ్మ కావాల్ని మారాం చేస్తూ ఉంటే ఏం చెయ్యాలో పాలుపోయేది కాదు. అప్పటికీ ఏదో సర్ది చెప్పి ఊరుకోబెట్టడానికి ప్రయత్నించేవాడు.
పిహెచ్సిలో పనిచేస్తున్న నర్సింగ్ సిస్టర్ స్నేహ కేరళకు చెందినది. 30 ఏళ్లుంటాయి. డాక్టర్ అరవింద్ పట్ల ఆరాధనను పెంచుకుంది ఆమె. అతనికి వచ్చిన కష్టానికి మిక్కిలి బాధపడింది. వీలైనప్పుడల్లా అరవింద్ ఇంటికి వెళ్ళి బాబుతో ఆడుకునేది. బొమ్మలు అవి తెచ్చి ఇచ్చేది. పార్కుకు తీసుకుని వెళ్ళి ఆట్లాడించేది. దాంతో ఆమెకు మచ్చికయ్యాడు శశాంక్. శశాంక్కి ఇప్పుడు 7 ఏళ్లు, 2వ తరగతి చదువుతున్నాడు. స్నేహ సాంగత్యంలో నూతనోత్సాహాన్ని పుంజుకున్నాడు. అరవింద్కి రోగులతో తీరిక చిక్కదు. అందువల్ల స్నేహే వీలైనప్పుడల్లా శశాంక్ని ఔటింగ్కు తీసుకువెళ్లేది. పిల్లాడు చదువులో చురుకుదనమే కాకుండా ఈత కూడా నేర్చుకుంటున్నాడు. ఓ రోజున రోడ్డు ప్రమాదానికి గురైన కుటుంబం ఒకటి పిహెచ్సికి తీసుకురాబడింది. ట్రక్ ఒకటి వారి కారును ఢీకొనడంతో ఆ ప్రమాదం జరిగింది. కోల్కతాకు చెందిన ఓ లాయర్ కుటుంబం చెన్నైకి వెళ్తూ ఉండగా ఆ దుర్ఘటన జరిగింది. కారును డ్రైవ్ చేస్తున్న లాయర్, టీనేజ్ కొడుకు, కూతురు స్వల్ప గాయాలతో బయటపడితే భార్య మాత్రం తీవ్రంగా గాయపడింది. సమయానికి అరవింద్ ఆసుపత్రిలో లేడు. సిస్టర్ కూడా లేదు. కాంపౌండర్ ఆయాలే ఉన్నారు. క్షతగాత్రులకు ప్రథమ చికిత్స చేసి కట్లు కట్టారు. లాయర్ భార్యకు అత్యవసర సర్జరీ అవసరం. పట్టణంలో ఉన్న అరవింద్కి ఫోన్ చేసి పరిస్థితిని తెలియపరిచాడు కాంపౌండర్. తాను బయలుదేరి వస్తున్నానంటూ ఆ లోపున చేయవలసిన ప్రొసీజర్ని వివరించాడు అరవింద్. లాయర్ భార్య స్థితికి ఆందోళన చెందుతూ సమయానికి డాక్టర్ లేనందుకు ఆగ్రహం వ్యక్తం చేశాడు. డాక్టర్ రాక ఆలస్యమయ్యే కొద్దీ అతనిలో ఆందోళన, అసహనం, ఆగ్రహం అధికం కాసాగాయి. డాక్టర్ పట్టణంలో ఉంటాడని తెలిసి చిందులు తొక్కాడు. కాంపౌండర్ మీద అరిచాడు. అరవింద్ రావడానికి అరగంట పైనే పట్టింది. భార్యను గూర్చిన ఆందోళన తారాస్థాయికి చేరుకున్న బెంగాలీ బాబు ఆవేశంతో అతని మీద విరుచుకుపడ్డాడు. అరవింద్ సహనం కోల్పోకుండా ముందుగా పేషెంట్కు అటెండ్ కానివ్వండి అంటూ తప్పించుకుని లోపలికి వెళ్ళిపోయాడు. క్షతగాతురాల్ని పరిశీలించి తక్షణం సర్జరీకి పూనుకున్నాడు. దాదాపు గంటసేపు పట్టిన ఆ సర్జరీ విజయవంతమైంది. పోస్ట్ ఆపరేటివ్ కేర్ గురించి కాంపౌండర్కి తగు సూచనలు చేసి బయటకు వచ్చాడు అరవింద్. ఆతృతతో సతమతమవుతూ ఉన్న బెంగాలీ బాబుతో she is out of danger, ప్రస్తుతానికి ఇక్కడే అబ్జర్వేషన్లో ఉంచి తెలివిలోకి రాగానే పట్టణంలోని పెద్ద ఆసుపత్రికి తరలించుదాం అని చెప్పాడు. తాను మళ్లీ వచ్చి చూస్తానంటూ కారు వద్దకు నడిచాడు. కానీ బెంగాలీ బాబు అరవింద్ను అడ్డుకున్నాడు. నా భార్యకు తెలివి వచ్చేంత వరకు నువ్వు ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు అంటూ. అరవింద్ సహనాన్ని కోల్పోకుండా తాను వెళ్ళక తప్పదని, తప్పకుండా తిరిగి వస్తానని, పేషెంట్ పూచి తనదని హామీ ఇస్తూ నచ్చజెప్పబోయాడు. అయినా అతను తన పట్టు వదలలేదు. డాక్టర్ యొక్క నిస్సహాయతను గమనించిన కాంపౌండర్ కారుకు అడ్డుగా నిల్చున్న లాయర్ని బలవంతంగా పక్కకు లాగేశాడు. అరవింద్ కారు వెళ్ళిపోయింది. డామిట్, నా భార్యకేమైనా అయితే ఆ డాక్టర్ని వదిలిపెట్టను, కోర్టుకు ఈడ్చి 3 చెరువుల నీళ్లు తాగిస్తాను అంటూ ఆవేశంతో అరిచాడు బెంగాలీబాబు. అంతవరకు సంయమనం పాటించిన కాంపౌండర్ ఇక ఊరుకోలేకపోయాడు. ఏమని కేసు పెడతారు? విధి నిర్వహణను నిర్లక్ష్యం చేశారని, మానవత్వం లేని మనిషిని డాక్టర్ గారిని దూషిస్తున్నారు మీరు. ఆయన గురించి మీకేం తెలుసని అంటూ ఆవేశంతో అతను చెప్పిన సంగతులు ఆలకించిన ఆ లాయర్ కొయ్యబారిపోయాడు. 7 ఏళ్ల శశాంక్ ఎప్పట్లాగే ఆ రోజు ఈత నేర్చుకోవడానికి వెళ్ళాడు. ప్రమాదవశాత్తు నీటిలో మునిగిపోయాడు. సమయానికి కోచ్ సమీపంలో లేకపోవడంతో ఆ పసివాణ్ణి కాపాడేవారు లేకపోయారు. ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్న కొడుకు అకాల మృత్యువు పాలవడంతో తీవ్ర విభ్రాంతికి గురయ్యాడు అరవింద్. డ్యూటీలో ఉండగా ఫోన్ రావడంతో ఇంటికి బయలుదేరాడు. స్నేహ అతని వెంట వెళ్ళింది. పసివాడి బాడీకి పోస్ట్మార్టం వగైరాలు పూర్తి చేయించి ఇంటికి తీసుకువచ్చేసరికి ఆ యాక్సిడెంట్ పేషెంట్ విషయం తెలిసింది అరవింద్కు. పుట్టెడు దుఃఖంలో ఉండి కూడా కొడుకు మృతదేహాన్ని బంధుమిత్రులకు వదిలి తక్షణమే బయలుదేరి వచ్చాడు. పేషెంట్కు ప్రాణాపాయాన్ని తప్పించి కర్మకాండలను జరిపి కొడుకును పూడ్చిపెట్టే నిమిత్తం వెళ్ళాడు. అచ్చటి తంతు ముగియగానే పేషెంట్ను చూడడానికి తిరిగి వస్తానని చెప్పాడు. వాస్తవ చిత్రం కళ్లముందు ఆవిష్కరణ కావడంతో బెంగాలీ బాబులో పశ్చాత్తాపం వెల్లివిరిసింది. డాక్టర్తో అనుచితంగా ప్రవర్తించినందుకు బాధపడ్డాడు. అరవింద్ యొక్క అసాధారణ మానవతా దృక్పథానికి, వృత్తి ధర్మం పట్ల అతనికి గల నిబద్ధతకు మదిలోనే జోహార్లు అర్పించాడు. మానవత్వం మనిషిలా ఇతని రూపంలో అన్న పలుకులు నోటి నుండి వెలువడగా అప్రయత్నంగా చేతులు జోడించాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.